హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం గుడ్డివాడి డబ్బు అనే chandamama కథని చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక సాలెవాడు ఉండేవాడు. అతను రకరకాల బట్టలు నెయ్యటంలో మంచి నిపుణుడు. ఊళ్ళో వాళ్ళ ఒత్తిడి అంతగా లేనప్పుడు ఖరీదైన సాలువలు నేసి నగరానికి తీసుకుపోయి అమ్ముతూ ఉండేవాడు. ఒకసారి సాలెవాడు ఒక అందమైన సాలువాను నేసి దాన్ని ఒక సంచిలో పెట్టుకుని రాజధాని నగరానికి బయలుదేరాడు. దూర ప్రయాణం, కొండలు గుట్టలు దాటి వెళ్ళాలి. ఒకరోజు అతను నదీ తీరాన్ని చేరుకునేసరికి ఒక పక్క నుంచి గుడ్డివాడి డబ్బు, గుడ్డివాడి డబ్బు నీటిలో పడిపోతోంది అన్న కేక వినిపించింది. ఆ కేక విని సాలెవాడు నది ఒడ్డుకు పరిగెత్తాడు. అక్కడ ఎవరూ లేరు. కానీ నది ఒడ్డు పెళ్ళ వరద నీటికి విరిగి పడిపోతూ ఉండటము, ఆ పెళ్లలో ఒక పాతకాలపు చెంబు ఉండటము అతని కంటపడింది. సాలె ఆ చెంబును పడిపోకముందే అందుకున్నాడు. ఆ చెంబు లోపల కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ బంగారు కాసులున్నాయి. వాటిని చూసి సాలె పరమానందభరితుడైనాడు. అతను చెంబు మూతికి రేకు అడ్డం పెట్టి వాసన కట్టి తన సంచిలో నుంచి సాలువా తీసి భుజాన వేసుకుని ఆ సంచిలో చెంబు ఉంచి ఇంటి ముఖం పట్టాడు. అతను ఒక గ్రామం చేరేసరికల్లా చీకటి పడింది. ఆ రాత్రి ఆ గ్రామంలోనే గడిపి మర్నాడు బయలుదేరి తన గ్రామానికి పోవచ్చుననుకుని అతను ఒక ఇంటి తలుపు తట్టాడు. ఒక ముసలిది తలుపు తెరిచి, ఎవరు నాయనా, ఏం కావాలి నీకు అని అడిగింది. ఈ రాత్రికి మీ వసారాలో పడుకోనివ్వండి, భోజనం కూడా పెట్టారంటే ఒక రూపాయి ఇస్తాను అన్నాడు సాలివాడు. దానికేం భాగ్యం నాయనా అని ముసలిది సాలెవాడి దగ్గర ఒక రూపాయి తీసుకుని అతనికి భోజనం పెట్టి వసారాలో పడుకోనిచ్చింది. అంత బంగారం తెల్లవార్లు తన వద్దనే ఉంచుకుంటే ఎవరైనా కాజేయవచ్చుననుకుని సాలె ముసలిదాన్ని పిలిచి, ఈ చెంబులో ఆముదం ఉన్నది, దీన్ని లోపల జాగ్రత్తగా ఉంచండి, నేను రేపు ఉదయం వెళ్ళిపోయేటప్పుడు ఇద్దురుగాని అన్నాడు. అలాగే నాయనా అని ముసలిది అతని చెంబును తీసుకుపోయి లోపల భద్రంగా దాచింది. తర్వాత ఆమె తలుపు వేసుకుని పడుకున్నది. తలవని తలంపుగా ఆ రాత్రే ముసలిదాని కుమార్తెకు పురుడు వచ్చింది.
ఇంట్లో ఆముదం కోసం చూస్తే కనిపించలేదు. అయిపోయినట్టున్నది. వసారాలో పడుకున్న మనిషి ఇచ్చిన చెంబులో ఆముదం ఉంటుందన్న విషయం ముసలిదానికి గుర్తు వచ్చింది. ఆమె సంచిలో నుంచి చెంబు పైకి తీసి కట్లు విప్పి రేకు మూత తీసి చూస్తే బంగారు కాసులు కనబడి కళ్ళు చెదిరిపోయాయి. పిల్లాడు భూమి మీద పడ్డ వేళా విశేషం కదా అనుకుని ముసలిది ఆ కాసులన్నీ తీసి భద్రం చేసింది. దొడ్డిదారిన వెళ్ళి పొరుగింటి వాళ్లను లేపి ఒక సేరు ఆముదం అరువు తీసుకుని చెంబులో పట్టినంత పోసి దానికి మూత పెట్టి వాసన కట్టి సంచిలో ఉంచి మిగిలిన ఆముదాన్ని అవసరానికి ఉపయోగించుకున్నది. సాలెమనిషి మర్నాడు నిద్రలేచి ముసలిదాన్ని అడిగి తన సంచి తాను తీసుకుని తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాడు. భార్య అతని భుజాన సాలువా చూసి అది అమ్మకుండానే తిరిగి వచ్చావేం అని అడిగింది. ఆ తలుపు వెయ్యవే, ఎంత బంగారం తెచ్చానో చూద్దువుగాని అంటూ సాలెమనిషి సంచి నుండి చెంబు పైకి తీసి మూత తీశాడు. చెంబు నిండా ఆముదం ఉన్నది. ముసలిది ఎంత పని చేసింది? ఇది దాని పనే, అది తప్ప ఇంకెవరూ ఈ చెంబును తాకలేదు అంటూ అతను భార్యకు జరిగిందంతా చెప్పి, నేను ఇప్పుడే వెళ్ళి ఆ ముసలిదాని అంతు తేల్చుకొస్తాను అని తాను క్రితం రాత్రి మజిలీ చేసిన గ్రామానికి బయలుదేరాడు. ముసలిది సాలెవాణ్ణి చూసి, ఏం నాయనా మళ్ళీ వచ్చావు? ఏమైనా మరచిపోయావా ఏమిటి? లేక ఈ రాత్రికి కూడా ఇక్కడే పడుకుంటావా అన్నది. నా దగ్గర ఇంకో బంగారు కాసుల మూట ఉన్నదని ఆశపడుతున్నావా అన్నాడు సాలె కసిగా. బంగారు కాసులేమిటి నాయనా అన్నది ముసలిది అమాయకంగా. అవును పాపం, నీకేమీ తెలీదు. నా చెంబులో ఉన్న కాసులన్నీ కాజేసి అందులో ఆముదం పోసిన దానివి నువ్వు కాదు అన్నాడు సాలెవాడు. ఆ చెంబులో ఆముదం ఉందని నువ్వన్నమాటేగా, ఇప్పుడు అందులో కాను కాసులున్నాయని నాకు దొంగతనం అంటగడుతున్నావా? కాస్త మాటలు జాగ్రత్తగా రాని అని ముసలిది గొంతెత్తింది. చుట్టుపక్కల వాళ్ళు పోగయ్యారు. అందరూ ముసలిదాన్నే సమర్థించారు. వాళ్లలో కొందరు, నీకు చెంబు నిండా కాసులెక్కడివి? చెంబులో కాసులు పెట్టి ఆముదమని ఎందుకు చెప్పావు? నీ వాలకం చూస్తే దొంగలాగున్నావే అని ఎదురు డబాయించారు. తనకు ఎలాంటి సాక్ష్యము లేని చోట న్యాయం జరగదని సాలెవాడు అనుకుంటుండగా ఒక స్త్రీ అతనితో, చూడు నాయనా, అసలే గుడ్డి మనవడు పుట్టాడని ఏడుస్తున్న ఆ ముసలిదాని మీద దొంగతనం కూడా ఎందుకు పెడతావు అన్నది. సాలె నిర్ఘాంతపోయాడు. తాను పడుకున్న రాత్రే ముసలిదాని కూతురు ప్రసవించిందని, పుట్టిన పిల్లవాడు పుట్టు గుడ్డి అని నలుగురు అన్న మాటలను బట్టి తెలిసింది. ఇకనే ఆ బంగారం గుడ్డివాడిదే అయి ఉండాలి. నేను ఆ డబ్బు వాడికి అందజేయడానికి వినియోగపడ్డాను అనుకుని సాలెవాడు ఇంటి దారి పట్టాడు. ఇదండి గుడ్డివాడి డబ్బు కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.